Back to our channel. Aasara Cheyutha పెన్షన్కి సంబంధించి ఆగస్ట్ నెల డబ్బులు ఎవరికైతే పడలేదో మీ అందరికీ కూడా 25 తారీఖు నుండి 30 తారీఖులోనైతే పడతాయని అయితే మనకి ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. అఫీషియల్ కూడా కన్ఫర్మ్ చేసినట్లయితే తెలుస్తుంది. అయితే చాలామందికి ఈ యొక్క డబ్బులకు సంబంధించి కూడా చాలామందికి అయితే డబ్బులు అనేవి అయితే పడలేదన్నమాట. ఎందుకంటే ఆగస్ట్ నెలకు సంబంధించి చాలామందికి అయితే ఇక్కడ మీరు చూసుకోవచ్చు అనమాట. అంటే కొంతమందికి పడ్డాయి, కొంతమందికి పడలేదన్నమాట. సో పడని వారందరికీ కూడా రేపే మీ అందరికీ కూడా ఉదయం 10 గంటల నుండి 11 గంటలలోగా అయితే డబ్బులు అనేవి అయితే పడతాయి అన్నమాట. సో ఓకే, ఇప్పటి వరకు ఒకవేళ మీ యొక్క సెప్టెంబర్ నెల డబ్బులకు సంబంధించి కూడా చూసుకున్నట్టయితే వికలాంగులకు ఆల్రెడీ ఇప్పటికే పడాల్సిన డబ్బులు అన్నమాట. సో ఇవాళ లేదా రేపు ఖచ్చితంగా మీ అందరికీ కూడా అకౌంట్లోకి అయితే మెసేజ్లు అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. సో ఆసరా చేయూత పెన్షన్కి సంబంధించి ఇప్పటికే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం అనేది కూడా ఇప్పటికే చాలా వరకు అయితే నిద్రపోయినట్లయితే ప్రవేశిస్తుంది అనమాట. ఎందుకంటే ఈ యొక్క స్కీముకు సంబంధించి కూడా ఆసరా చేయూత పెన్షన్ అనేది కూడా పెంపు చేస్తామని అయితే మాటలతోనే సరిపెడుతున్నారన్నమాట. అంతకు మించి అయితే ఈ చేతులతోనైతే పని చేయట్లేదు అనమాట. ఇప్పటికే చాలా వరకు అయితే పెన్షన్దారులు అందరూ కూడా పెద్ద ఎత్తున, చాలా పెద్ద ఎత్తున కూడా మనకు మహాధర్నాలు కూడా పాల్గొనడం అనేది జరిగింది. ఇప్పటికే చాలా వరకు అయితే ముట్టడిలు కూడా చేయడం అనేది జరిగిందనమాట. ఇవి ఎంత ముట్టడిలు చేసినా కూడా రాష్ట్ర ప్రభుత్వానికి అయితే చీమ కుట్టినట్టు కూడా అవ్వట్లేదు అనమాట. ఇప్పటికే మనకి ఈ యొక్క పెన్షన్దారులు అందరూ కూడా ఈ యొక్క నెల నెల డబ్బులు అనేవి కూడా చాలా వరకు అయితే ఆలస్యంగా కూడా పడుతున్నాయి. ఈ యొక్క పండుగ ఉన్న నేపథ్యంలో కొంచెం ముందుగా లేస్తే బాగుంటుంది కానీ అయితే ప్రజలందరూ కూడా చాలా వరకు అయితే చాలా అంటే చాలా ఆందోళన చెందడం అనేది జరుగుతుంది. ఎందుకంటే డబ్బులకు సంబంధించి కూడా అసలు ఇప్పటికే ఎప్పుడైనా కానీ ఈ ఆలస్యం పడుడు ఏందో కానీ అందరూ ప్రజలందరూ కూడా అల్లాడిపోతున్నారు. ఈ పండుగ ఉన్న సందర్భంగా కూడా చీరలు అనే అంటే మహిళలకు చీరలు కూడా పంపిణీ చేస్తున్నారు అంటే అయితే మనకు కొన్ని కొన్ని జిల్లాలు అంటున్నారు. మరి చూడాలి దీనికి సంబంధించి కూడా. మరి మీ ఒక బతుకమ్మ చీరలకు సంబంధించి కూడా ఒకసారి అందాయా లేదో ఒకసారి తప్పకుండా అయితే తెలియజేయగలరు అనమాట. సో మొదటిసారిగా మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్టయితే ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఆగస్ట్ నెలది డబ్బులకు సంబంధించి కూడా మీ అందరికీ కూడా రేపే అకౌంట్లో వచ్చేసి కూడా క్రెడిట్ అయితే అవుతుంది. ఎవరికైతే పడని వారు ఉన్నారో మీ అందరికీ కూడా పడతాయి అన్నమాట. సో ఒకసారి అయితే సెప్టెంబర్ నెలకు సంబంధించి కూడా పడడం అయితే జరుగుతుందన్నమాట. ఒకవేళ మీ యొక్క ఆగస్ట్ నెల డబ్బులు అనేవి పడినట్లయితే ప్రతి ఒక్కరైతే పడ్డాయి అని అయితే తెలియజేయగలరు. ఒకవేళ పడనట్లయితే మీ యొక్క జిల్లా ఏది, అలాగే ఈ యొక్క డబ్బులకు సంబంధించి కూడా ఎప్పుడు పడలేదు, ఈ యొక్క ఆగస్ట్ నెలకు సంబంధించి పడాల్సిన డబ్బులు కదా. సో ప్రభుత్వం అనేది ఇక్కడ మనకు అఫీషియల్ కూడా రిలీజ్ చేసినట్లయితే తెలుస్తుంది అనమాట. చాలామందికి అయితే వికలాంగులకు కానివ్వచ్చు, అందరికీ కూడా పోయిన నెలనే డబ్బులు అనేవి అయితే పడ్డాయి ఆగస్ట్ నెలది. సో ఓకే, ఒకవేళ మీ అందరికీ కూడా ఆగస్ట్ నెల పడినట్లయితే ఈ యొక్క సెప్టెంబర్ నెల అనేది కూడా ఈ రోజు లేదా రేపు ఖచ్చితంగా అయితే డబ్బులు అనేవి అయితే పడతాయి అన్నమాట. లేదా 1 తారీఖు నుండి 3 తారీఖులో అయితే డబ్బులు అనేవి అయితే పడతాయి. సో ఓకే, తప్పకుండా అయితే అందరికీ కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ని అందరికీ కూడా. ఇప్పటి వరకు పెన్షన్దారులు అందరూ కూడా ఆగస్టు నెల డబ్బులకు సంబంధించి పడలేదంటే పడలేదని అయితే చాలా వరకు తీవ్ర ఆందోళన అయితే ఉండడం అయితే జరిగిందనమాట. సో వారందరికీ కూడా తప్పకుండా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. జై హింద్.